శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి డివిజన్ పరిధిలోని అల్లూరు మండలం నార్త్ ఆములూరు పంచాయతీ పరిధిలోని గొల్లపాలెం గ్రామం నందు చైల్డ్ ఆశ్రమం నందు జస్టిస్ MN రావు మరియు డాక్టర్ శాలిని రావు ప్రజ్ఞాకర్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఆదర్శ పురస్కార్ అవార్డు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించి 2025 సంవత్సరముకు గాను చైల్డ్ ఆశ్రమం వ్యవస్థాపకుడు మరియు నిర్వాహకుడు జేఆర్ఎస్ చంద్రశరత్ బాబుకు ఆదర్శ పురస్కార్ అవార్డును నేడు గొల్లపాలెంలోని చైల్డ్ ఆశ్రమం నందు ఏర్పాటు చేశారు. పై కార్యక్రమంకు ముఖ్య అతిథులుగా వెంకటేశ్వరరావు, రిజిస్టర్ హైకోర్టు ఆఫ్ తెలంగాణ మరియు MSR Murthy, Special Counsel for PR and RD, Government of Andhra Pradesh, Sharath Babu, founder of child ఆశ్రమం అల్లూరు, ఎం గోపిచంద్, ఆర్గనైజర్ వెంకయ్య స్వామి గారు నిలయం తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. చైల్డ్ ఆశ్రమం అనాథ పిల్లలకు వారి ఉజ్వల భవిష్యత్తుకు అనాథ పిల్లలైన పిల్లలను చేరదీసి క్రమశిక్షణతో కూడిన విద్య, సమాజంలో సంఘ సేవ, దేశభక్తి చాటే విధంగా జేఆర్ఎస్ చంద్రశరత్ బాబు వారికి అత్యుత్తమ క్రమశిక్షణతో కూడిన విలువలతో కూడిన విద్య నేర్పించటం ఎంతో సంతోషదాయకమని ముఖ్య అతిథులు జేఆర్ఎస్ చంద్రశరత్ బాబును అభినందించారు. అనాథలైన పిల్లలకు తండ్రిగా చైల్డ్ ఆశ్రమం నందు విద్యాబోధలు మరియు భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే పౌరులుగా తీర్చిదిద్దడం లక్ష్యంగా జేఆర్ఎస్ చంద్రశేఖర్ బాబు చేస్తున్న కృషిని అతిథులు అభినందించారు. పై కార్యక్రమంలో చైల్డ్ ఆశ్రమం విద్యార్థిని విద్యార్థులు మరియు అధ్యాపక సిబ్బంది పాల్గొన్నారు.
నేను ఎంచుకున్న మార్గం ఇదే సార్. ఈ పిల్లలందరిలో మార్పు తీసుకురావడానికి ఇలాగా ఆ రోపులు ఎక్కించడం, దూకించడం, ముళ్ళ తీగల కింద నడిపించడం, వాళ్ళకి సాహసం అంటే ఇష్టం. ఆ దానిలో నుంచి మనల్ని మనకు అనుగుణంగా వాళ్ళకి ట్యూన్ చేసుకోవడం. నీ బ్యాండేజ్ అని కడతారు. ఇది ఒకసారి కడితే ఇంకా జస్ట్ డస్ట్ పడకుండా, అది సెప్టిక్ అవ్వకుండా, డాక్టర్ దగ్గరికి పోయే లోపల ఆ గాయాన్ని ప్రొటెక్ట్ చేయడం అనేది దాని ఉద్దేశం. అయిపోతే వచ్చి నిలబడాలా? ఇటువంటి స్కిల్స్ని ఇక్కడ ఇంపార్ట్ చేయడం జరుగుతుంది. వాస్తవంగా scout camp next month 98 మధ్యలో. అప్పుడు జిల్లా కలెక్టర్ గారు సర్ప్రైజ్ విజిట్ చేసి, ఇంత చిన్న గుడిసెలో, ఇంత మారుమూల గ్రామంలో పిల్లలుండే సర్దుకుని ఒకరికొకరు ఆనుకుని మా అన్ని దూరి దూరి పడుకుంటూ ఉన్నారు, ఇక్కడ మళ్ళీ ఒక చిన్న ల్యాబొరేటరీ ఉందని ఆవిడ కలెక్టర్ అమ్మ గారు ఆశ్చర్యపోయారు. ఇవాళ ఇక్కడ చదివిన పిల్లలు అనేక మంది ఇంజనీర్లు, సైంటిస్టులు అవడానికి కారణం ఆ చిన్న పూరిపాకలో ఏర్పాటు చేసినటువంటి ల్యాబొరేటరీ. ఆ దృక్పథమే, స్వామి వివేకానంద గారు ప్రవచించిన దృక్పథమే ఈ రోజుకి దాన్ని కంటిన్యూ చేస్తున్నాం. చాలా మంది సైన్స్ పట్ల ఇంజనీర్స్గా వెళ్ళి మంచి మంచి జాబ్స్లో ఉన్నారు. కానీ సైంటిస్టులుగా ముగ్గురు ఉన్నారు. ఒక బాబు ఇక్కడి నుంచి 13 సార్లు పారిపోయాడు ఇష్టం లేక. ఆయనకి తర్వాత సైంటిఫిక్ దృక్పథం ఉందనేది గుర్తుపట్టి ఎల్లాప్రగడ సుబ్బారావు అనే పాఠం చెప్పి దాని ద్వారా అతన్ని డెవలప్ చేస్తే అతని నడవడి పూర్తిగా మారిపోయి now he's scientist in National Institute of Technology, Surathkal, Mangalore. He has completed his doctorate in molecular sciences, organic కెమిస్ట్రీలో. ఆయన పేపర్ దిద్దిన వాళ్ళు అవుట్ సైడ్ చెక్ రిపబ్లిక్ అనే దేశంలో నోబెల్ ప్రైజ్ లారేట్. చూసారా సైన్స్ మనిషిని ఎంత దూరం తీసుకెళ్ళిందో. ఇద్దరు పాపలు ఇక్కడ చదివారు. వాళ్ళిద్దరు చిన్నతనం నుంచి ఒక రకంగా చిన్న చిన్న మాటలు కూడా వాళ్ళు ఇక్కడే నేర్చుకున్నారు. కనిపెట్టినటువంటి దానిలో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ అసోసియేట్లుగా పనిచేస్తున్నారు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వీళ్ళందరినీ ఆ స్థాయికి తీసుకుపోయింది ఆ ల్యాబొరేటరీ. ఈరోజు జస్టిస్ శ్రీ MN రావు గారు, డాక్టర్ శ్రీమతి శాలిని గారు పేరు మీద ఆశ్రమానికి ఇవ్వబడే ఈ ధనాన్ని నుండి ఏ స్థాయికి వెళ్ళి హిమాచల్ ప్రదేశ్ చీఫ్ జస్టిస్గా ఉన్నారనేది తెలుసుకోండి. Look up and aim high. దాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఇక్కడ సరైన అకామిడేషన్, ఒక హాల్ లేకపోవడం వల్ల ఈ షామియానా కింద ఆ చిత్ర ప్రదర్శన చేశాం. అది కనపడలేదు. అది ఆల్రెడీ యూట్యూబ్లో మాకు వచ్చింది. దాన్ని ఈరోజు ఏంటంటే, మాకు డబ్బు అవసరం లేదు, మీరు ఇచ్చింది చాలు, ఎప్పటికి మా స్నేహితులుగా ఉండండి అని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. రావు అండ్ డాక్టర్ శ్రీమతి శాలిని గారి ఫొటోస్ అండ్ బాలికలకి వాళ్ళ వాళ్ళ షెల్టర్లో ఉండే టీవీలో ప్రదర్శింపజేస్తాం. అది అప్పుడప్పుడు కూడా ప్రదర్శింపజేస్తాం అని చెప్పి ఒకసారి అందరికీ పొంగల్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you very much. Mummy గారు. సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. జ్యోతిరామ్, మీరు కూడా పట్టుకోండి. మీకే ఇవ్వాలి.
కొద్దిగా కింద రండి సార్. కొద్దిగా వెనక్కి రా తల్లి.
Providing them required support to overcome their disabilities. Sri J. Ramchandra Sarath Babu of Allur, Nellore district of Andhra Pradesh is one such Samaritan the foundation has identified who single-handedly has taken the cause of the orphan children in around Allur district, Nellore district, by starting child ashram and shaping them as worthy citizens who otherwise would have lost in their wilderness. In the recognition of his selfless service to the orphan children, the foundation presents Adarsh Puraskar, rupees 5 lakh in cash to Child Ashram Allur of the year 2024. Has become immune to take care and concern for the less fortunate and became more self-centered and more interested in the self.
Advertisement. God Almighty have differentiated some sections of society in giving equal comforts and equal opportunities. The reason for which we the humans can't easily comprehend it. Without leaving such sections to their fate, some God Samaritans sacrificing their personal happiness and comfort are taking the initiative to change the
Adarsh Puraskar Award presented by Shri MS Sriramachandramurthy గారు.
సార్, కొంచెం దగ్గర రండి సార్.
నా పేరు టి వెంకటేశ్వరరావు అండి. నేను తెలంగాణ హైకోర్టు రిజిస్ట్రార్ ప్రోటోకాల్, ప్రస్తుతము రిజిస్ట్రార్ జ్యుడిషియల్గా పనిచేస్తున్నాను. నేను జస్టిస్ ఎంఎన్ రావు గారికి ఇదివరకు అఫీషియల్ సెక్రటరీగా పనిచేశాను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో, పూర్వపు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో. తదుపరి ఈ అతనితో నా సంబంధము ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా కంటిన్యూ అయింది. తర్వాత ఈ ఫౌండేషన్ ప్రారంభించిన తర్వాత జడ్జి గారు నన్ను ఈ ఫౌండేషన్కి మెంబర్స్ కన్వీనర్గా ఉండమని అడగడం జరిగింది. నేను ఏమీ ఆలోచించకుండా సరే సార్ అని చెప్పి ఈ ఫౌండేషన్కి మెంబర్ కన్వీనర్గా పనిచేయడం జరుగుతున్నది. దానికి జడ్జి గారితో సలహాలు సంప్రదింపులు చేసి ఎటువంటి ప్రోగ్రాంలు చేయాలి, ఎవరికి ఈ అవార్డుని ఇస్తే బాగుంటుంది అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది.
కొద్దిగా వాయిస్ పెంచండి.
అలాగే ఈ ట్రస్ట్కి, ఈ ఫౌండేషన్కి నేను ట్రస్టీగా కూడా ఉన్నాను, ఒకనొక ట్రస్టీగా ఉన్నాను. శరత్ బాబు గారు చేసేటువంటి పై కృషి చాలా అభినందనీయము. ఇది ఎవరూ చేయలేని కష్టమైన పని. తోటి ఫ్యామిలీ మెంబర్స్నే దగ్గర చేయలేని పరిస్థితుల్లో ఉన్న ఈ రోజుల్లో ఇంతమంది అనాథ పిల్లల్ని దగ్గర తీసి వారికి ఒక తండ్రిగా వాళ్ళకి కావలసిన సౌఖ్యాలన్నీ అమర్చడం, వాళ్ళని ఒక భావి పౌరులుగా తీర్చిదిద్దే కృషిలో ఉండటం చాలా చాలా గొప్ప పని. దీన్ని చాలామంది అనుకరించాలి. ప్రభుత్వం కూడా ఇటువంటి సంస్థలకు చేదోడువాదోడుగా ఉండి తగినంత ఆర్థిక సహాయము చేస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఇండస్ట్రియలిస్టులు, కార్పొరేట్ పర్సనాలిటీసు పెద్ద పెద్ద ఈవెంట్లు చేసి డబ్బులు పాడు చేయకుండా ఇటువంటి ఎన్నో సంస్థలకి ఉదారంగా విరాళాలు ఇస్తే చాలా అభినందనీయమైన పని.
ఇది నా విన్నపం.
సంస్థకి మీరు ఇచ్చిన అవార్డు ఏంటి sir? Cash award?
Cash award అండి. 5 లక్షల క్యాష్ అవార్డు, ఒక సైటేషన్, మెమెంటో. ఈ 5 లక్షలని వాళ్ళు ఈ ఆశ్రమానికి బాగోగుకి ఉపయోగిస్తారని మా ఆశ.
చైల్డ్ ఆశ్రమాన్ని మీరు విజిట్ చేశారు కదా సార్, ఇక్కడ పిల్లలు పరిస్థితులు ఎలా ఉన్నాయి? అలా ఆర్గనైజింగ్ ఎలా ఉంది? దాని మీద మీ ఒపీనియన్?
పిల్లలందరూ చిన్న చిన్న పిల్లలు చాలామంది. వాళ్ళంతా చిన్న చిన్న తరగతుల్లో చదువుతున్నట్టున్నారు. క్రమశిక్షణగా కూడా బాగా మెలుగుతున్నారు. ఈ స్కౌట్స్ అనే ఒక ఆర్గనైజేషన్ కూడా ఇందులో తయారు చేస్తున్నారు పిల్లల్ని. మా కళ్ళారా చూసాము. వాళ్ళు ఈ కోడ్ ఒక ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ఎట్లా మనము ఒక ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనేది కూడా బాగా కరెక్ట్గా చేసి చూపించారు. చాలా మేము ఆనందపడ్డాము అటువంటి యాక్టివిటీని చూసి.
తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలను ఈ ఆశ్రమంలో వాళ్ళని ఒక ప్రయోజకులుగా చేయాలని మానవత్వంతో చేస్తున్నారు కదా, దీనికి ప్రభుత్వం నుండి ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తే బాగుంటుంది మీ అభిప్రాయం?
వీళ్ళకి ముఖ్యంగా కావాల్సింది ఆర్థిక సహాయం ఇనీషియల్ స్టేజెస్లో. ఒకసారి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక ప్రయోజకునుడిగా ఒక గ్రాడ్యుయేట్ అయిన తర్వాత వాళ్ళకి ఏదన్నా ఉద్యోగంలో ఏమన్నా వాళ్ళకి రిజర్వేషన్ లాంటివి ఇస్తే కొంచెం బాగుంటుంది, నా పర్సనల్ ఒపీనియన్.
ఇక్కడ ఈ ఆశ్రమంలో విద్యాబుద్ధులు నేర్చుకొని ఉన్నత స్థాయికి ఎదిగిన బిడ్డలు మీకు ఎవరైనా ఐడెంటిఫై అయ్యారు సార్?
ఇద్దరిని చూపించారు మాకు. ఒక అమ్మాయి ఏమో క్యాబ్ కంపెనీలో పనిచేస్తుంది అన్నారు. ఒకతనేమో అసిస్టెంట్ సివిల్ ఇంజనీర్ అని ఇక్కడే పనిచేస్తున్నట్టు మాకు చూపించారు. మేము చాలా సంతోషపడ్డామండి ఇది విని. ఇంకా చాలామంది వేరే వేరే హోదాల్లో పనిచేస్తున్నారని కూడా మాకు తెలియజేశారు. దాంతో కూడా మేము చాలా ఆనందపడ్డాము.
Thank you sir.
Thank you.